హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫాస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి రైతులకు సంబంధించి. రైతు భరోసా, దాంతోపాటు ఏదైతే ప్రభుత్వం ఇటీవల కాలంలో 4 పథకాలు ఉన్నాయో ఎవరెవరికి రాబోతున్నాయి, ఎప్పటి నుంచి అందించబోతున్నారు. ఇప్పటి వరకు కొన్ని పథకాలు అయితే రావడం జరిగింది కదా. సో కొంతమందికి అయితే రాలేదు. సో అవి ఎప్పటి నుంచి వచ్చే అవకాశాలు ఉంది అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. మొట్టమొదటి వచ్చేసి మనకు రైతు భరోసా. ఈ రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ సంవత్సరంలోనే 2025 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వం మనకు ఏదైతే మార్చి 15, 16, 17 తేదీల్లో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. రైతు భరోసా సంబంధించి గతంలో ఏదైతే బడ్జెట్లో భాగంగా 52,000 కోట్లు ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి 75,000 కోట్లు కేటాయించాలని చూస్తున్నారు. అయితే ప్రభుత్వం రైతు భరోసా నిధులు అనేది జనవరి 26 తారీఖు నుంచి ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ప్రారంభించింది. అందులో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అనేది జమ చేయడం జరిగింది కదా. 27 తారీఖును కంటిన్యూగా మనకు ఫిబ్రవరి మంత్ అయితే రావడం జరిగింది. సో ఫిబ్రవరి మంత్లో ప్రభుత్వం చెప్పినట్లుగానే విడతల వారీగా రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం జరిగింది. సో అందులో వచ్చేసి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న వారికి డబ్బులు జమ కావడం జరిగింది. తాజాగా ప్రభుత్వం చాలామంది మాకు అమౌంట్ రాలేదని అడుగుతున్నారు. అదేవిధంగా ఏదైతే 3 ఎకరాలు, తర్వాత 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది, ఇందుకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో ఇక ప్రభుత్వం ఇప్పటి వరకు 3,400 కోట్ల రూపాయలు ఈ రైతు భరోసా పథకానికి ఖర్చు చేసింది. గత సంవత్సరంలో వచ్చేసి మనకు 22,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి గత సంవత్సరంలో 2 లక్షల వరకు అందరికీ రుణమాఫీ అయితే చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఈ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో వారం రోజుల్లోనే దాదాపు 4 ఎకరాల వరకు రైతులకు డబ్బులు అనేది నిధులు జమ చేస్తామని, అంటే 4 6 24, అంటే 24,000 రూపాయలు వారి అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ రావడం జరిగింది. కాబట్టి ఇక ఈరోజు మనకు పండుగ, 2-3 రోజుల తర్వాత బ్యాంకులు అనేది ఓపెన్ అయితే ఉంటాయి కాబట్టి సో అప్పటి నుంచి మనకు డబ్బులు అనేది జమ కావడం బ్యాంక్ పనిదినాలు బట్టి మనకు క్రెడిట్ అవుతాయన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటివరకు 3 విడతలు, అంటే మొదటి విడత మొదటి ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాలు, ఇప్పుడు నాలుగో విడత సంబంధించి 4 ఎకరాల వరకు ప్రభుత్వం అనేది రిలీజ్ చేయబోతున్నారండి. దాదాపు 10 లక్షల మంది అయితే ఉన్నారట ఈ సంఖ్య. సో వారికి అందరికీ కూడా ఒకేసారి ప్రభుత్వం దాదాపు 1000 కోట్ల రూపాయలు అయితే డబ్బులు అనేది అర్హులై ఎవరైతే ఉన్నారో వారందరికీ నిధులు డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా జాబితాని సిద్ధం చేయాలని చెప్పారు. సో మరొకటి, తెలంగాణలో ఇప్పటికీ చాలా మంది ఎదురు చూస్తున్నాం. ఏదైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారు అప్లికేషన్ చేసుకున్నారట. కొంతమంది కొన్ని డాక్యుమెంట్లు ఇవ్వలేదట. వెరిఫికేషన్ జరుగుతుంది. బ్యాంక్ క్లియరెన్స్ ఉన్న వారికి తప్పనిసరిగా వారికి కూడా 4 ఎకరాల వరకు ఒకసారి అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది తప్పనిసరిగా. ఇక తెలంగాణలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏప్రిల్ నుంచి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉండబోతున్నట్లు. ఇందుకు సంబంధించి ఒక QR code, smart card రూపంలో ఒక అందులో వచ్చేసి కార్డు ముందు వచ్చేసి కుటుంబ పెద్దకు సంబంధించిన ఫోటో, ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలతో పాటు బ్యాక్ సైడ్ కార్డు తిప్పిన వెనకాల అందులో వచ్చేసి ప్రభుత్వానికి సంబంధించి అంటే మన ఇంటి డీటెయిల్స్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట నీలిరంగు కార్డులో. సో ప్రభుత్వం చెప్పినట్టుగానే 3 రకాల కార్డులు అయితే అందిస్తున్నారు. అవి కార్డులు కలర్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. సో ఇక మరొకటి ఇందిరామహిళకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో ఎందుకంటే రేపు మనకు 15 తారీఖు అవుతుంది. సో కాబట్టి తప్పనిసరిగా 715 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం ఆర్థిక శాఖ దగ్గర అయితే ఉంది. సో అవన్నీ కూడా విడతల వారికి అయితే డబ్బులు అనేది జమ చేస్తుందన్నమాట. ఎవరికైతే బేస్మెంట్ కట్టుకున్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో, యాప్లో డీటెయిల్స్ ఎవరైతే ఇచ్చారో నిబంధనల ప్రకారం లోబడిన వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది ఒక్కరికి ₹1,00,000 అయితే ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది మహిళా పేరు మీద డీబీటీ పద్ధతిలో. సో మిగతా వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంక్వైరీ మరోసారి అయితే నడుస్తుంది అనమాట. ఎందుకంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు, దాంతోపాటు L1 L2 కేటగిరీలో ఉన్న వారికి కూడా మరోసారి దరఖాస్తు ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియడం జరిగింది. కాబట్టి వారం రోజుల్లో ఈ పథకాన్ని కూడా ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించినటువంటి ప్రధానంగా రైతు భరోసా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది? సో ఇక ప్రభుత్వం ఈ మార్చి నెలాఖరి వరకు 50% అయితే కంప్లీట్ అయితే చేయబోతున్నారట. రైతు భరోసా సంబంధించినటువంటి నిధుల విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. ఇది ప్రస్తుతం లేటెస్ట్ తాజా సమాచారం.